Osmania University Professor G Ramreddy Centre for Distance ఎడ్యుకేషన్లో పీజీ అడ్మిషన్ల నోటిఫికేషన్ విడుదల చేశారని నల్గొండ ఎన్జీ కళాశాల ప్రిన్సిపల్ సముద్రాల ఉపేందర్ తెలిపారు. పీజీ కోర్సుల్లో అడ్మిషన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి అక్టోబర్ పదిహేను చివరి తేదీ అని తెలిపారు. ఎన్జీ కళాశాల ప్రిన్సిపల్ సముద్రాల ఉపేందర్ మీడియాతో మాట్లాడుతూ Osmania University Professor G Ramreddy Centre for Distance Education అడ్మిషన్ల వివరాలను వెల్లడించారు. విద్యార్థుల సౌకర్యార్థం ఉస్మానియా యూనివర్సిటీ వారు నల్గొండ ఎన్జీ కళాశాలలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ స్టడీ సెంటర్ను ఏర్పాటు చేశారని చెప్పారు. డిగ్రీ, పీజీ కోర్సుల్లో అడ్మిషన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి అక్టోబర్ పదిహేను చివరి తేదీ అని, విద్యార్థులు తమ దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించాలని సూచించారు. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఎన్జీ కళాశాలలో జరుగుతుందని చెప్పారు. అడ్మిషన్లపై ఎవరికైనా ఏవైనా సందేహాలు ఉంటే ఎన్జీ కళాశాల తెలుగు ప్రొఫెసర్ వెల్దండ శ్రీధర్ను సంప్రదించాలని సూచించారు. విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సో పీజీ అడ్మిషన్స్ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. సో ఈ ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సెంటర్ స్థానిక ఆ, నాగార్జున ప్రభుత్వ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ స్టడీ సెంటర్ కూడా ఏర్పాటు, యూనివర్సిటీ వాళ్ళు ఇక్కడ స్టడీ సెంటర్ ఏర్పాటు చేశారు. సో ఈ విద్యా సంవత్సరానికి పీజీ కోర్సులలో వివిధ సబ్జెక్టులకి కాను ప్రతి ఆ, విద్యార్థి కల ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అక్టోబర్ పదిహేను. సో ఆన్ ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకున్నాక సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది స్థానిక ఎన్జీ కాలేజీలో ఉంటుంది. సో ఏమైనా దీనికి సంబంధించిన డౌట్స్ కానీ ఏమైనా అవసరం ఉంటే ఈ ఎన్జీ కాలేజీలో వెల్దండ శ్రీధర్ గారని తెలుగు ఆ, సీనియర్ ప్రొఫెసర్ సీనియర్ ప్రొఫెసర్ గారు దీనికి ఇన్ఛార్జిగా ఉన్నారు. సో తెలుగు డిపార్ట్మెంట్లో సం సంప్రదిస్తే దీనికి సంబంధించిన అన్ని విషయాలు తెలియజేస్తారు. కాబట్టి ఎవరైనా డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో పీజీ చేయాలనుకున్న వాళ్ళ ప్రతి ఒక్క విద్యార్థి కూడా సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పీజీఆర్ఆర్ సిడిఈ ఉస్మానియా యూనివర్సిటీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో అప్లై చేసుకొని, అక్టోబర్ పదిహేను చివరి తేదీ కాబట్టి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది స్థానిక ఎన్జీ కాలేజీలో ఉంటుంది. కాబట్టి చివరి తేదీని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా అది దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.